बीच ते नहीं करी खाई पराइली बाली रगड़ाई। देखला बे
My dear friends, మేము ఆల్రెడీ గోవాలో రీచ్ అయిపోయాము. సో మాకు ఒక లాడ్జ్లో పెట్టడం జరిగింది. సో ఆ లాడ్జ్ సంబంధించిన రూమ్లో మేము ఉన్నాము. మరి చూడండి ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఈ ప్లేస్ అంతా టూరిజం ప్లేస్ కావడం వల్ల లాడ్జెస్ ఎంత కాస్ట్గానో తర్వాత ఎంత లగ్జరీగానో ఉంటుందో చూడండి. ఎంత బాగుందో రూము. మాకు ఇచ్చిన రూము చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. గోవాలో బీచ్ దగ్గర ఉన్నాం. సో చూడండి, మొత్తం గోవా సముద్ర, ఇది ఒక దీవి. ఈ పక్క పక్కన ఉన్నటువంటి స్టాల్స్లో చూడండి, మరి టూరిస్ట్ మొత్తం బట్టలు ఇప్పేసి చెడ్డీలతో మాత్రమే కూర్చుండేటటువంటి దృశ్యం చూడండి. మనకేంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ ఒక్క వ్యక్తి వచ్చినా ఫ్యామిలీతో వస్తే ఇక్కడ ఎక్కువసేపు ఉండలేము, ఎందుకంటే ఎక్కువ చెడ్డి పాపలు కనిపిస్తారు. కాబట్టి చూడండి, ఈ లొకేషన్ అంతా మొత్తం చెడ్డి పాపలు అలా పడుకుని ఉంటారు. చూడండి, మొత్తం ఇలా అరకు నుంచి వచ్చినటువంటి మా మిత్రులు మొత్తం ఏదో హాయ్ చెప్పండి, హాయ్. మా మిత్రులు అలా చూడండి, వీళ్ళందరూ ఏంటంటే మేమంతా ఒకే ఫ్లైట్లోకి వచ్చాము. కాబట్టి మన గిరిజన ప్రాంతం నుంచి, అరకు ప్రాంతం నుంచి గోవాలోకి చాలా తక్కువ మందిలో మరి మేము కూడా.
మాలాగే మీరు కూడా రావాలని కోరుకుంటున్నాం. మన ఒకటి విషయం ఏంటంటే, మేము 2 ఎయిర్పోర్ట్లు చూసినాము. 2 ఎయిర్పోర్ట్లు కూడా మన ట్రైబుల్కి సంబంధించినటువంటి ఒక్క ఫోటో కూడా లేదు. మేము చాలా బాధపడ్డాం. మన ట్రైబుల్ కూడా వచ్చి ఇక్కడ మనం యాక్చువల్గా కొన్ని ప్రాంతాలని సందర్శించి ఆ ప్రాంతాల్లో మనము కూడా అభివృద్ధి చెందాలి అనే ఒక ఆలోచనతో మనం ఇక్కడికి వచ్చాము. ఇది మేమైతే ఒక సంస్థ వాళ్ళు మాకు పిలిపించారు. ఆ సంస్థ నుంచి మేము మళ్ళీ మీరు కూడా మాతో పాటు రావాలని మేము కోరుకుంటూ ఇవాళ ఎంజాయ్ చేసి వద్దామని ఆశపడుతున్నాం. Thank you.
Okay, thank you, thank you very much. Friends, ఇదిగో ఆల్రెడీ గోవాలో ఉన్నాం, గోవా ఎయిర్పోర్ట్లో ఉన్నాం. ఇదిగో ఆల్రెడీ ఇప్పుడే టికెట్ తీసుకున్నాం. సో ఇంకో 2 అవర్స్ తర్వాత ఫ్లైట్ ఎక్కుతాం, ఎందుకంటే మాకు ఆఫ్టర్నూన్ 3కి ఉందన్నమాట flight. Air India air bus ఇదిగో త్వరలో ఎక్కేపోతున్నాం. Okay, thank you, thank you friends.